గంగ జాతర రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఓఎస్డి గారి పర్యవేక్షణలో చిత్తూరు డిఎస్పీ గారు మరియు చిత్తూరు టౌన్ పోలీసులు సం అందరూ కూడా గంగ జాతరకు సంబంధించి command control room, central command control రూమ్ను గాంధీ బొమ్మ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మన గంగ జాతర ఏదేదైతే పదకొండు ప్లేసుల్లో జరుగుతుందో ఆ పదకొండు ప్లేసులకు సంబంధించి సీసీటీవీ యొక్క డిజిటల్ స్క్రీన్ అనేది ఇక్కడ రన్ అవుతూ ఉంటుంది. దీన్ని ఆదేశంగా తీసుకొని అన్ని డిపార్ట్మెంట్లు, మున్సిపాలిటీ కావచ్చు, electricity, fire, concerned depart revenue, అన్ని డిపార్ట్మెంట్లు ఇక్కడ కోఆర్డినేట్ చేసుకొని అత్యవసర పరిస్థితుల్లోనూ అవసరమైన సందర్భాల్లోనూ ఇక్కడి నుంచే వాళ్ళకు తగు సూచనలు ఇచ్చే విధంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చి డిఎస్పి స్థాయి అధికారి మరియు ఇన్స్పెక్టర్ స్థాయి అధికారి పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. అదేవిధంగా గంగజాతర బందోబస్తుకు ఏ ఏ క్షణంలో ఎవరెక్కడ పోవాలా, ఎక్కడెక్కడ రూట్స్, ట్రాఫిక్ సంబంధించి ఏమేమి ఆంక్షలు ఉన్నాయి, ఎక్కడెక్కడ డైవర్షన్ పాయింట్స్ ఉన్నాయి అనేటివి కూడా తెలియజేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన అప్లికేషన్ను మరియు దాని యొక్క మ్యాప్స్ని, ఫ్లెక్సీస్ని అన్ని మెయిన్ మెయిన్ జంక్షన్స్ వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ దాన్ని గమనించి ఆ విధంగా మాకు మరియు గంగజాతర కమిటీకి సహకరించవలసిందిగా వాళ్ళందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇది పోలీసుల తరపు నుంచి మా యొక్క విన్నపం.
చిత్తూరు గౌరవ ఎస్పీ శ్రీ మణికంఠ చందోల్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మరియు ఓఎస్డి రాజశేఖర రాజు గారి పర్యవేక్షణలో ఎంటైర్ సిబ్బంది, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, మిగిలిన ఇతర సర్కిళ్ళు, సబ్ డివిజన్ సిబ్బంది అంతా కూడా ఈ బందోబస్తు నిమిత్తం ఆ, అందరినీ కూడా పిలవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఇందాక already one town C I sir చెప్పాడు. నెక్స్ట్ మేము చెప్పేది ఏమంటే, ఆ, ఎవరైతే విలువైన వాల్యుబుల్ గోల్డ్ ఆర్నమెంట్స్ మెడలో ఉంటాయి లేదా బ్యాగ్స్లో, దయచేసి మెడలో ఉన్న చైన్ని జాగ్రత్త చూసుకోవాలి. బ్యాగ్స్లో ఆర్నమెంట్స్ ఎప్పుడు కూడా ఎవరు బం- జాతర అమ్మవారి దర్శనానికి తీసుకురావద్దు. రెండోది, ఈ జాతరలో కొన్ని ఆకతాయిలు ఈ పీకలు ఊపుతారనేది నా దృష్టికి వచ్చింది. ఆ పీకలు ఎంటైర్ టౌన్ అంతా కూడా ఒక పెద్ద న్యూసెన్స్గా, ఒక పెద్ద భరించలేనంత శబ్దంతో చాలా మంది ఇరిటేషన్ గురవుతున్నారని నాకు పబ్లిక్ నుంచి కాల్స్ రావడం జరిగింది. దయచేసి పీకల్ని ఎవరు కూడా ఎంకరేజ్ చేయొద్దు. ఆ పీకల్ని ఎవరు కొనడం కానీ ఊపడం కానీ చేయొద్దు. అట్లాగే రాముల వారి గుడి వీధిలో అక్కడ మజ్జిగ, తర్వాత మిగిలిన ఏదైనా వాటర్ ఇచ్చే దగ్గర కొంతమంది అమ్మాయిల్ని అబ్బాయిలు ఆకతాయిలు విధంగా తాగేసి న్యూసెన్స్ చేస్తారని మా దృష్టికి వచ్చింది.
తెలియదు తమ్ముడు, దానికంటే ముందు చెప్పాలా నీకు?
అక్కడ కూడా పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది.
ముందుగా రా, అదే కదా, దానికే కదా మళ్ళీ సార్ వచ్చినప్పుడు వస్తే నీకు సార్కి ఏం తేడా?
అలాగే ఎవరైనా శృతి మించి జాతరలో ఏదైనా చేస్తే మాత్రం తప్పకుండా వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
మీ పాయింట్లు వచ్చి మీ వాళ్ళని ఎవరినో రైటర్ని పెట్టి మీ పాయింట్లు అన్ని ఫిల్ చేసుకోండి.
కాబట్టి అందరూ కూడా, ప్రజలందరూ కూడా పోలీసుకు సహకరించి గంగ జాతరని ప్రశాంతంగా పూర్తయ్యేలాగా మరియు ఏ చిన్న ఇన్సిడెంట్ జరగకుండా జ- చేయడానికి సహకరిస్తారని కోరుకుంటున్నాను.